ఏం వండుతావు? ఏం వంట చేస్తావు?
మాంసం, గారెలు, అన్నము, చారు.
మాంసం, గారెలు, అన్నం, చారు.
రసం రసం
చారు ఖచ్చితంగా ఉండాలి మా అమ్మాయి. చారు లేకపోతే నేను అన్నం తినలేను.
ఇంకా
పెరుగు
అసలు చారు ఖచ్చితంగా ఎన్ని కూరలైనా ఉంటేనే చారుతో మళ్ళీ ఉండాలి నాకు.
పెరుగు.
ఉండాలి.
ఇక గారెలు అన్నా చూసావా? ఆ గారెలు అంటే మన ఆంధ్ర వాళ్ళకి బాగా ఇష్టం.
తెలంగాణలో అసలు
అవును, మినుములు ఉన్నాయా మీకు? పండుతున్నాయా?
నన్ను కుటుంబ
బాగా చేస్తున్నాయమ్మా.
బాగానే రంగారాట్లు పుట్టేస్తా నేను.
అమ్మా
అలాగే మీరే ఉన్నారు కదా, మరే గాలి బూరి పుట్టు పట్టాయి పోసింది మీకు, అది మీరు ఉంటే
మినుములు ఇచ్చుండేదానివా? ఇంటికి వెళ్ళి నేను వండుకోమని.
మరి
సరే, గారెలకి ఎప్పుడు రమ్మంటావు?
మరి ఇక్కడ ఎన్ని సెలక్షన్ చేయలేదు.
గాలి పోయినా మంచిదే, రేపు వచ్చినా మంచిదే, ఎల్లుండి వచ్చినా మంచిది. ఎప్పుడు సెల్ఫ్ పట్టు చెప్తాను, అలా ఉండాలి.
మళ్ళీ గారెలని చెప్పి మళ్ళీ ఇవాళ కాదు రేపు అంటున్నా, రేపు కాదు ఎల్లుండి అంటున్నా. ఎందుకు వాళ్ళు రమ్మంటావా? వచ్చిన తర్వాత మళ్ళీ రేపు వస్తారా ఇవాళ వస్తానంటావా?
అయితే ఆ మాటకు మారు ఉండదు.
అంతేనా?
మరి సరే, లక్ష్మమ్మ,
పేరేంటి? నచ్చిమమ్మ.
వచ్చాం.
అచ్చమ్మ
అచ్చమ్మ లచ్చమ్మ?
వచ్చాం
లక్ష్మమ్మ నా పేరు, మొదటి పేరు లక్ష్మమ్మ.
తర్వాత
మా పేరెంట్ వాళ్ళ పేరు. ఇప్పుడు ఈ ఊరు మోడుకు వచ్చాను కదా, అచ్చమ్మ.
వచ్చాం.
సర్లే అచ్చమ్మమ్మ, మరి ఇంకా నలుగురు ఐదుగురు పలకరించేసి రావాలి. ఈ లోపు వండితే వండు మరి గారెలు.
గాలి ఉండద్దమ్మా, అర్జెంట్గా తయారు చేసేద్ది.
గాడిలా గాలి నీళ్ళు తెచ్చాను కదా.
మరి వండేస్తే వండి అయితే ఎంతెంత గారెలు అట మళ్ళీ. సరే వండి అయితే మరి మళ్ళీ వస్తాను నేను, రాత్రికి వస్తాను.
ఒక మెతుకు ఒక చెత్త కట్టుకుంటే కానీ గాలి మీరు పెసలు కట్టినేవమ్మా.
ఇదమ్మా ఇప్పుడే వండుతానంది, మళ్ళీ లేవాలంటుంది.
అలా
చూడండి.
నాకు
ఎంత కేజీ? ఎంత ఏమ్మా ఎంత ఉండే మినుములు కేజీ?
అయ్యంతో నాకు తెలియదు.
120 రూపాయలు.
గుళ్ళు
గుళ్ళు అయితే 120 రూపాయలు కేజీ. ఒక కేజీ తేలేవమ్మా 100 రూపాయలు పెట్టి.
డబ్బులు
డబ్బులు వస్తాయా? మరి నన్ను ఎందుకు గారెలు ఉంటా అన్నావు నన్ను?
అన్నాను కదా.
టమాటా చేసేసి ఇప్పుడు. ఏది గోరింటాక? బాగానే ఉంది గోరింటాకు. నేను ఏ పల్లెటూరు వెళ్ళినా కూడా చక్కగా మీరు చాలా వీడియోలు గమనించి ఉంటారు, నా చెయ్యి ఎంతవరకు కూడా పండిపోతుంది.
స్పీడ్ అవ్వదు.
ఏ
ఎంత?
నాకు
మూతికి ఎత్తి ఇచ్చిదా?
దానికి
చూడు ఎర్రగా మండుతుంది. నేను ఎప్పుడు గోరింటాకు తలకు పెట్టుకుంటాను అనమాట.
అమ్మే
ఇగో మా అమ్మ, ఇగో చూడు, ఏం అక్కర్లేదు గారెలు వండుతానని చెప్పి ఇప్పుడు టీ చెప్పుతో సరిపెట్టేస్తుంది. ఏం అక్కర్లేదు, వెళ్ళు వెళ్ళు మా అమ్మ, గారెలు వండుతాను, కక్క వండుతాను, మొక్క వండుతాను అన్నా. ఇప్పుడేమో డబ్బులు ఎలా వస్తాయి అంటున్నా.
దాన్ని మీరు రాకపోతే బయట ఒకరు చెప్తే ఒకరు.
ఏం అక్కర్లేదు, వద్దు వద్దులే చాలులే మా అమ్మ. ఏదో పెద్ద మనిషి మారు మాట లేదన్నావు, మళ్ళీ ఇప్పుడేమో లేవు డబ్బు.
మరి మా మరి విలువ లేని మారు మాట నా
మారు మాట అంటే మారు మాట వండుతానంటే వండాల్సిందే అంతే.
అంతే.
కానీ నువ్వు మాట నిలబెట్టుకోలేదు మా అమ్మాయి, మాట నిలబెట్టుకోలేదు. ఇలా వండరు పల్లెటూరులో, ఇలా వండకూడదు.
నీ ప్రాణాలు ఉంటే నా ప్రాణాలు
సరే ఉండు ఉండు, నువ్వు ఎక్కడికి వస్తున్నావు? మా అమ్మ గారెలు వండుతానన్నది, ఇప్పుడేమో లేవు డబ్బులు లేవంటుంది.
ఆహా. నేను ఇప్పుడు బోర్లు వండుతానైతే తింటావా?
బూర్లు వండుతుందట.
ఊళ్ళుండా.
తింటావా చెప్పు, తింటావా?
తింటాను. ఏం కూరలు?
కుటుంబూర్లు.
కూర అంటే అది కూడా మినపప్పేనా?
పెసరపప్పు.
పెసరపప్పు కూరలా? నువ్వు ఇంకెళ్ళిపోలేమమ్మ. అయ్యో బామ్మ బూర్లు వండుతుందంట.
అమ్మా.
నువ్వేమో గారెలు వండుతావు. ఒక ఆమెకి పూలు ఇచ్చింది పెట్టుకోమని, నా జుట్టుని తెలుసుకుని ఇచ్చిందో తెలియకుండా ఇచ్చిందో కానీ నా జుట్టుకి సరిపడా పువ్వులు ఇచ్చింది చూడండి దొండగడ్డి.
ఏమని
అంటే నాకు ఎంతే ఉంది, నీకు ఇంత సరిపోతుంది అనుకుందేమో మరి.
ఏమని వాళ్ళకి
నువ్వు నా వెనకాల ఎందుకు వస్తావు? గారెలు ఉండేది లేదు ఏం లేదు కానీ మళ్ళీ దిగబడుతుంది అది మళ్ళీ నీకు.
జగబేడతారు మొత్తం. జగబెడతారు.